సకల ఘనత మహిమ ప్రభావములు సర్వశక్తుడు, సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వజనులకు దేవుడు, మంచివాడు, సర్వంతర్యామి అయిన దేవునికి చెందునుగాక. ఈ మాట పదే పదే ఎందుకు చెప్తానంటే, నేను కొన్ని దేవుని మర్మాలు, సత్యాలు, దేవుని మాట వివరించేటప్పుడు మీరేమనుకుంటారంటే, అబ్బా వీడెవడో లోపలి అంతా రీసెర్చ్ చేసి మొత్తం బయట పెడుతున్నాడు, వీడికి ఎంత తెలివి ఉందని మీరు అంటే, ఆ దేవుడు సింపుల్గా లూసిఫర్ని తన్నినట్టు నన్ను తన్నినట్టే లెక్క. ఎందుకంటే లూసిఫర్ చేసిన తప్పే ఎవడు కానీ చేయకూడదు. దేవునికి చెందవలసిన సకల ఘనత మహిమ ప్రభావములు ఆయనకి చెందేట్టుగా చేయాలి. ఆ దాంట్లో ఏమాత్రము కానీ మనం దొంగిలించకూడదు. అయితే నిన్నటి నుంచి ఒక పాట అది నా మనసులో అలా రింగ్ అవుతానే రింగ్ అవుతాను ఉంది. పొద్దున్న లేచినా కానీ అదే పాట రింగ్ అవుతా ఉంది. నీకిష్టమైనది కావాలి దేవునికి, నీకిష్టమైనది కావాలి దేవునికే, బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు అనే పాట పాడుతూ ఉంటే ఆ యొక్క నిండుతనము, పాటలో ఉండే ఆత్మీయ నిండుతనము నాకు కనపడలే. అయితే ఏం రాయాలా నాన్న అని నా దేవుణ్ణి అడిగినప్పుడు ఆ పాట నేను మార్చి పాడుతున్నప్పుడు కంట్లో నీళ్లు ధారాళంగా వచ్చేస్తున్నాయి. అంటే ఆ పాటలో అంత ఆత్మీయ నిండుతనం ఉందా అంటే, నేను పెట్టిన ఆ వాక్యాలు ఏంటంటే, ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు అని మత్తయిలో ఉంటుంది. అలాగే మార్కులో ఒక శాస్త్రి అని ఉంటుంది అనమాట. అడుగుతాడనమాట, తొరాలో అంటే ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని. అప్పుడు ఇది మత్తయి సువార్త 22:37లో దాని జవాబు ఉంటుంది. అదేవిధంగా మార్కు సువార్త 12:29లో ఉంటుంది. ఒకసారి చదివేస్తాను దాన్ని. మొట్టమొదటిగా మార్కు 12:28లో నుంచి చూద్దాం. శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట చూచి ఆయన వారికి బాగుగా ఉత్తరమచ్చినని గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనదేది అని ఆయనను అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇజ్రాయేలు వినుము, మన దేవుడు ఒకడే. ఇక్కడ అద్వితీయుడు అని పెడతారు. అద్వితీయుడు అంటే ఇంక మనం పోవాలి సాంస్క్రిట్ వెతుకొని, ద్వితీయత లేనివాడు అద్వితీయుడు.
అంటే దేవుడు ఒకడే అని దాని మీనింగ్. ఇంగ్లీష్లో చూసుకున్నా కానీ గ్రీక్లో చూసుకున్నా కానీ ఇదే మాట ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయంలో 5వ వచనంలో ఉంటుందన్నమాట. ఓ ఇజ్రాయేలు వినుము, నీ తండ్రి అయిన దేవుడు, నీ దేవుడు, నీ ప్రభు అయిన దేవుడు అద్వితీయుడు. God is one. నువ్వు ముగ్గురు చేసి దాన్ని భాగాలు చేసి భాగించువాడు ఎవరు? లూసిఫర్, సైతాను. ఎందుకు భాగిస్తాడు? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, మనల్ని తప్పుదారి పట్టించడానికి వాడి ప్రయత్నం. ఎందుకంటే యెషువా గారు వచ్చిన తర్వాత ఈ లూసిఫర్ గాడి శక్తి నశించిపోయింది. దేవుని ఆత్మతో నిండిన ఒక్కడైనా కానీ లూసిఫర్ తోటి, లూసిఫర్ సైన్యంతో యుద్ధం చేసి వాని కాలు కింద తొక్కేయగల సమర్థుడవుతాడు. ఒకవేళ మిడిమిడి ఆత్మతో ఉంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఉండాలా? ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటే, ఇద్దరు ముగ్గురు ఏక మనసుతో కలిసి ఉంటే వారి మధ్య నేను ఉంటానని యెషువా గారు చెప్పారు. యెషువా గారు చెప్పిన మాట ఆయన మాట కాదు కాబట్టి అక్కడ దేవుని సన్నిధి అక్కడ ఉంటుందని దాని అర్థం. దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఈ సైతాను బంధకాలు ఏమీ చేయలేవు. అయితే ఈ ఇద్దరు ముగ్గురు మళ్ళీ విడిపోయినప్పుడు మళ్ళీ సైతాను వాళ్ళను కలవరపెడతా ఉంటాడు. మళ్ళీ ప్రార్థన చేసేటప్పుడు మళ్ళీ ఇంతకుముందు చేసిన విడుదలే మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంటుంది. అయితే దేవుని ఆత్మతో నింపబడడం అనేది అంత ప్రాముఖ్యమైన విషయం. దానికి ఇంతకుముందు చెప్పిన వీడియోస్ చాలా ఉన్నాయి, మళ్ళీ దాని ప్రస్తావన మళ్ళీ తీసుకోవచ్చు. అయితే ఈ పాట ఈ ముఖ్యమైన ఆజ్ఞలలో మార్కులో చెప్పినట్టుగా మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ వివేకముతో, మీ పూర్ణ బలముతో అనే ఈ ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో మీ పూర్ణ శక్తితో ఉంటుంది. ఇక్కడ మీ పూర్ణ వివేకముతో అంటున్నాడు. అదే విధంగా మత్తయిలో చూస్తే మత్తయి 22:37లో మీ పూర్ణ మనస్సుతో అని ఉంటుంది. వివేకము, మనస్సు అనేది ఈ యేషువ గారు ఇక్కడ చెప్పిన మాటలే మాట, సేమ్ మాట మార్కు రాశాడు, మత్తయి రాశాడు. ఒకరికి వివేకం అన్నట్టుగా అర్థమైంది, ఒకరికి మనస్సు అన్నట్టుగా అర్థమైంది. అయితే మీరు గమనించినట్టయితే అక్కడ పూర్ణ శక్తితో అని ద్వితీయోపదేశకాండము 6:4లో ఉంటే, మరి ఇక్కడికి వచ్చేటప్పటికి అది 6:5లో ఉంటే, ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైపోయింది? అది శక్తి కాస్త శరీరానికి చెందిన శక్తి కాస్త, ఎందుకంటే పూర్ణ హృదయం అనేటప్పటికీ హృదయము శక్తిని జనరేట్ చేస్తుంది. మళ్ళా శక్తి అనేది it is repetitive of nature. మళ్ళీ రెండవసారి చెప్పినట్టు అవుతుంది. ఇది కేవలము శరీర శక్తి కాదు, పూర్ణ మనస్సుతో, పూర్ణ వివేకముతో అనే లోతైన అర్థాన్ని. మనస్సు వచ్చేసి శరీరాన్ని కంట్రోల్ చేయాలి కానీ శరీరం వచ్చేసి మనసును కంట్రోల్ చేయకూడదు. మనం ఆకలి అవుతుంది అనేది శరీరం మనసుకు చెప్పకూడదు, మనస్సు బాడీని కంట్రోల్ చేయాలి. మనకు ఏదైనా చేయాలనే పని, ఏదైనా శరీర అవసరం, అది ఏదైనా కానీ అది శరీరం అడుగుతుంది.
కానీ దాన్ని కంట్రోల్ చేసే శక్తి మనసుకు ఉండాలా, అది క్రమం. అలాగే మనస్సు రకరకాలైన కోరికలు కోరుతుంది. తన ఈగోను, తన యొక్క ఎమోషన్స్ని సాటిస్ఫై చేసుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తుంటుంది. ఈగో అంటే అహం, ఎమోషన్ అంటే మనోభావాలు. ఈ యొక్క అహాన్ని, మనోభావాన్ని సాటిస్ఫై చేసుకోవాలని ఎంతో రకాలుగా ప్రయత్నం చేస్తుంటుంది. అయితే ఈ మనస్సుని కంట్రోల్ చేసేది ఆత్మ. ఎప్పుడు ఈ ఆత్మ మనసును కంట్రోల్ చేస్తుంది, మనస్సు ఎప్పుడు శరీరాన్ని కంట్రోల్ చేస్తుందంటే వీళ్ళు దేవుని ఆత్మతో నింపబడినప్పుడే ఈ యొక్క క్రమం ఫాలో అవుతారు. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడ లేకపోయినప్పుడు క్రమం రివర్స్ అవుతుంది. శరీరము వచ్చేసి మనసును అధికారం చెల్లిస్తుంది. మనసు ఆత్మను అధికారం చెల్లించినప్పుడు అక్కడ దేవుని సన్నిధి ఉండదు. దేవుడు అక్కడి నుంచి, దేవుని దూతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక ఆవగింజ చిన్నదైనప్పుడు, ఆవగింజ చిన్నదే కానీ కూరగాయ మొక్కలన్నింటిలో చిన్నదైనప్పటికీ, విత్తనాలలో చిన్నదైనప్పటికీ అది నాటినప్పుడు అది ఒక చెట్టు అయి దాని కొమ్మల యందు ఆకాశ పక్షులు వచ్చి నివాసమందురు అనేది మత్తయి 13వ అధ్యాయంలో ఉన్న ఒక ఉపమానము. ఉపమానములో పరలోక మర్మాలు దాచించానని యెషయా గారు చెప్తారు. ఆ ఉపమాన అర్థం ఏంటంటే, మనలో వేయబడిన దేవుని కుమారుడనే విత్తనమును మనం ఫలింప చేయాలంటే మనలో ఉండే అహాన్ని పూర్తిగా శూన్యం చేయాలి. అది అప్పుడే మొలకెత్తుంది. మొలకెత్తినప్పుడు అది పెరిగేటప్పటి నుంచి మనము we will become supernatural. అంటే ఈ యొక్క సాధారణమైన మనిషిలాగానే మనం కనపడతాము. చూసేదానికి మామూలు షర్ట్లు వేసుకుంటాము, మామూలుగానే ఉండొచ్చు. నువ్వు ఏమి ధరించుకుందువో, నువ్వు ఏమి తిందువో దీని గురించి చింత వహించవద్దు అని యెషయా గారే చెప్పారు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, గానుగలో దాచుకున్నావు కానీ వాటికి ఎప్పుడూ సమృద్ధి ఉంటుంది. మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? ఈ ఆకాశ పక్షులు, దాని కొమ్మల ఎందో ఆకాశ పక్షులు అని ఉంటుంది. మనం హీబ్రూలోకి మళ్ళీ వెళ్ళి చూస్తే అవి ఆకాశ పక్షులు కాదు, అవి ఏంజల్స్, హెవెన్లీ బర్డ్స్ అని ఉంటాయి. హెవెన్లీ బర్డ్స్ అంటే ఏంజల్స్. చాలామంది కాకులు గద్దలు అనుకుంటారు కానీ, పిట్టలు అనుకుంటారు కానీ, ఈ ఆకాశ పక్షులు కాకులు గద్దలు పిట్టలు కాదు. అలా అర్థమైన వాళ్ళకి ఇంకా పూర్తిగా ఆత్మీయ లోతు తెలియదని అర్థం. దేవుని దూతలే వచ్చి నీకు పరిచర్య చేసేటప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుంది అని ఈ యొక్క క్రమంలో ఈ యొక్క అర్థముతో ఈ పాటను మార్చడం జరిగింది. మీరందరూ ఈ పాటను ఎందుకు ఇది అంతగా దీని పాటను ప్రాచుర్యంలో ఉన్న పాటను మార్చి చేయవలసిన అవసరం ఏముందంటే, ఇలా పాడుకుంటే అంటే ఏమవుతుందంటే వాక్యాలను గుర్తుపెట్టుకోవడం మనకి ఇబ్బందిగా ఉంటుంది. కానీ పాటలు పాడుకుంటా ఉంటే దేవుని యొక్క మాటే, దేవుని మాట తేనె కంటే తీయనైనటువంటిది అని కీర్తనలో మనం గమనించుంటాం. అయితే పాటలు పాడేవాడు దాన్ని మార్చిపడేస్తాడు. ఏమని?
జుంటి తేనె ధారల కన్నా యేసుని మాటే మధురం అంటాడు. కానీ యాక్చువల్గా జుంటి తేనె ధారల కన్నా దేవుని మాటే మధురం. యేసయ్య నోట వచ్చిన మాట మధురం, కానీ అది యేసయ్య మాట కాదు. యేసయ్య ఒక పప్పెట్లాగా దేవుడు చెప్పిన మాటలు విని దేవుని చేసినవి చూసి నేను పలుకుతున్నానని ఆయన చెప్పినప్పుడు ఆయనది ఏం లేదనేది మనం అర్థం కావాలి. He is a just a messenger or he is just an archangel అంటారన్నమాట. అంటే తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ప్రధాన దూత ఉంటాడు. తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ప్రధాన దూత ఎవరంటే మిఖాయేలు. ఆ మిఖాయేలే యెషువా గారిలాగా వచ్చి తన పని తను చేసుకొని వెళ్ళాడు. దేవుని ఆరాధించమని చెప్పాడు. దేవుడే మంచివాడు, నా పక్కన చూడకొద్దని నేను ఏ విధంగా ఈ యొక్క వాక్యంలో మొదటి భాగంలో నన్ను మీరు అసలు నాకు కాదు రావాల్సింది, సకల ఘనత మహిమ ప్రభావం దేవునికి చెందాలని చెప్పా ఎలాగన్నాను, అదే మాట యెషువా గారు చెప్పినాడు. మంచివాడు నేను, నువ్వు సద్బోధకుడు అంటే మంచివాడని నన్ను ఎందుకు పిలుస్తావు? మంచివాడు ఎవడు లేడా దేవుడు తప్ప? కొంచెం కూడా నేను దేవుని చెందిన సకల ఘనత మహిమ ప్రభావంలో నేను దొంగలించను, మా తమ్ముడు చేసిన తప్పునే నేను చెయ్యను. తమ్ముడు ఎవడంటే లూసిఫర్ గాడు. లూసిఫర్ కూడా ఒక ప్రధాన దూత. సో ఇక్కడ మనము ఒకడు చేసిన తప్పు మళ్ళీ మనం ఆ తప్పు చేయకుండా ఒకడు చేసిన తప్పు నుంచి మనం సరిదిద్దుకోమని చెప్పినది కూడా యెషువా గారు. యెషువా గారిని వెంబడించి ఆయన చెప్పిన ఆజ్ఞలు పాటించడంలో దాంట్లో ఆజ్ఞలు కాకుండా మర్మాలు తెలుసుకుంటూ ఉంటే అది you will become a supernatural person. అంటే మామూలుగానే ఉంటాం కానీ అద్భుతాలు యెషువాలాగా మీరు అద్భుతాలు చేస్తారు. ఇంచుమించు 2000 మందికి దేవుడు నా ద్వారా అద్భుతాలు జరిగించాడు. కానీ అది నేనేమన్నా డాక్టర్నా, లేదా నాకేమన్నా శక్తులు ఉన్నాయా? లే. నాలో ఉన్న, నేను ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడి ఉంటానో నాలో ఉన్న దేవదూతలు వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తారు. అది దానికి నాకు ఆ అద్భుతానికి నాకు ఎటువంటి సంబంధం ఉండదు. నేను దేవుని యొక్క ఆత్మతో నేను వెళ్ళినప్పుడు నాలో ఉన్న దేవుని ఆత్మ, నాలో ఉన్న దేవుని దూతలు, ఆ ఆత్మ దేవుని ఆత్మతో నింపబడినప్పుడు నాలో ఉన్న దేవత దూతలు వెళ్ళి ఆ పరిచర్య చేస్తారు. అక్కడ వాళ్ళని బాగుపరుస్తారు. ఈ పాటలు విన్నప్పుడు వాళ్ళు స్వస్థత పడుతున్నారు. చాలామంది మీ పాటలు విని స్వస్థత పడుతున్నామని కాల్ చేసి చెప్తున్నారు. నేను సాధారణమైన మనిషినే, నాకు అంత తెలివితేటలు కాదు. చాలామంది కామన్గా అందరూ నన్ను బాగా అర్థం చేసుకునే విషయం ఏంటంటే వీడు పిచ్చోడు అనేది అందరికీ బాగా అర్థమవుతుంది. అయినా కానీ నేను పట్టించుకోను. ఎందుకంటే గుడ్డి వాళ్ళు గుడ్డి వాళ్ళకు దారి చూపిస్తే గోతులు పడతారు. కానీ నేను చూపించే మార్గం నా మార్గం కాదు. మాట్లాడుతున్నది మీరు కాదు, మీలో ఉన్న దేవుని ఆత్మ అని మత్తయి 10:20లో యెషువా గారే చెప్తారు. మాట్లాడుతున్నది మీరు కాదు, మీలో ఉన్న పరిశుద్ధాత్మ అని లూకా 12:12 చెప్తారు. ఈరోజు నేను మాట్లాడే విషయాలు మళ్ళీ నేను విన్నప్పుడే ఇది నేను మాట్లాడానా అని నాకే అబ్బురపోయేంత ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి నాకు అర్థమైందంటే మనము నిమిత్త మాత్రం, మనం అక్కడ ఉంటాము. అలాగే యెషువా గారు నిమిత్త మాత్రం అక్కడ వచ్చాడు, చేయమన్న పని చేశాడు, వెళ్ళిపోయాడు. అలాగే నేను కూడా చేయమన్న పని చేసి వెళ్తాను. ఇంకా ఈ పాట ఈ యొక్క ఆజ్ఞలతో నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ వివేకముతో, నీ యొక్క పూర్ణ బలముతో అని మనము రెండు చోట్ల మనము మార్కులో చదివినప్పుడు నీ పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలం అంటాడు. బలము, శక్తి అంటే ఇంచుమించుగా ఒకటే. అయితే ఇక్కడ పూర్ణ వివేకం అనేది యాడ్ అయింది. అదే మాట మత్తయిలో పూర్ణ మనస్సు అనేది యాడ్ అయింది. సో మనము క్రమమని అనుసరించాలి. ఆత్మ మనస్సును కంట్రోల్ చేయాలి. ఆత్మ, దేవుని ఆత్మ శరీరాన్ని కంట్రోల్ చేయాలి, మనసును కంట్రోల్ చేయాలి. మామూలుగా మనస్సు శరీరాన్ని కంట్రోల్ చేయాలి. ఇది హైరార్కీ. 1, 2, 3. 1, 2ను 3ను కంట్రోల్ చేయాలి, 2 3ను కంట్రోల్ చేయాలి. ఇది క్రమం. అక్రమం ఏంటంటే రివర్స్. బాడీ చెప్తుంది నాకు ఇది కావాలని చెప్పి, బాడీ అది కావాలని చెప్పినప్పుడు దాన్ని మనసు యాక్సెప్ట్ చేసి, ఆ మనసు యాక్సెప్ట్ చేసిన దాన్ని ఎప్పుడైతే ఈ అక్రమం జరుగుతుందో అక్కడ దేవుని సన్నిధి ఉండదు. ఈ అక్రమాన్ని నుంచి క్రమంలోకి రావాలని నేను అందరినీ ప్రార్థిస్తున్నాను. చాలా సింపుల్. మనకు తెలియనప్పుడు మన చాలా రకాలైన బోధలు మనం వింటున్నాం. చాలా రకమైన సువార్త అంటారు వాళ్ళు, విగ్రహారాధనకు దారి, హై క్రాస్టాలజీ అనే విగ్రహారాధన దారి తీస్తున్నారు. మరి మనం ఎలా తప్పించుకోవాలి వీటి నుంచి అంటే, ఏ డౌట్ వచ్చినా కానీ యెషువా గారు చెప్పిన దాన్ని ఒక రెఫరెన్స్ పాయింట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన చెప్పిండేది ఆయన మాటలు కాదు, దేవుని మాటలు. ఆ రెఫరెన్స్ పాయింట్ తీసుకుంటే అందరూ యూనిటీకి వస్తారు. ఏకత్వము ఉండాలి అంటే ఒక ఇంటికి ఒక మనిషికి ఒక మనిషికి, ఒక ఇంటికి ఒక ఇంటికి, ఒక ఊరికి ఒక ఊరికి, ఒక దేశానికి ఒక దేశం, ఇంకొక దేశానికి, ఈ లోకానికి పరలోకానికి ఏకత్వం రావాలంటే యెషువాను మాత్రమే వెంబడించాలి. ఇదే స్టాండ్ పాయింట్, ఇది ముందే చెప్పిన పాయింట్. అయితే ఈ విధంగా మనం ఏకత్వాన్ని తీసుకొని వస్తే ఆ ఏకత్వం ఉన్న చోట దేవుని సన్నిధి ఉంటుందండి. మరి ఈ సైతాన్ గాడు మనల్ని భాగించడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఇంకా ఆలస్యం కాకుండా ఒకసారి ఈ యొక్క పాటను పాడేసి నేను ముగించేస్తా. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో ప్రేమించు దేవుని, పూర్ణాత్మతో ప్రేమించు దేవుని, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో ప్రేమించు దేవుని. నీ పొరుగు వారిని ప్రేమించు నీవలే, నీ పొరుగు వారిని ప్రేమించు నీవలే, నీ పూర్ణ హృదయముతో.
నీ పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో. ఈ రెండు ఆజ్ఞలే యావత్ ధర్మశాస్త్రానికి, యావత్ ప్రవక్తలకు ఆధారం. ఈ ఆజ్ఞలని, దేవుని ఆజ్ఞలని మనము వెంబడిస్తే, ఈ ముఖ్యమైన ఆజ్ఞలు దీన్ని వెంబడిస్తే దేవునికి ఎంతో ఆనందం, సంతోషం. దేవుని మాటే ఒక పెద్ద దేవుని భక్తుడు అంటాడు, హిజ్కియా ఫ్రాన్సిస్ గారు, దేవుని మాటలే దేవునికి అప్పచెప్తే మీ ప్రార్థన ఎలా ఉండాలంటే, మీ మాట దేవుని మాట, దేవుని మాటే మీ మాట అయి ఉండాలి ఆ ప్రార్థనలో. దేవుని మాటలే. అప్పుడు మనం అమ్మ అమ్మ నాన్న అన్నప్పుడు ఆ చిన్న బిడ్డలు, పుట్టిన బిడ్డలు అమ్మ నాన్న అని పలికినప్పుడు మనకు జరిగే ఆనందం, పోయి ముద్దాడుకుంటాం మనం. అలాగా ఆ దేవుని మనము ముద్దాడాలంటే ఆయన మాట ఆయనకు అప్పచెప్పినప్పుడే లిప్కిస్ లాంటి ఆనందం కలుగుతుంది అని చెప్పేసి ఆయన విజయవాడ ఒక మీటింగ్లో చెప్పడం, నేను పార్టిసిపేట్ అయిన మీటింగ్లో చెప్పడం విన్నా. మళ్ళీ చెప్తున్నా, మీరు మీ ప్రార్థన మీకు కావాల్సిందంతా దేవుని తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లే, ఏడవాల్సిన అవసరం లే. దానికోసము అడగకముందే మీ అవసరతలు తీరిన ఆ దేవునికి సకల ఘనత మహిమా ప్రభావములు చెందునుగాక. ఆమేన్.